దర్శనం.
అందరికీ నమస్కారం. భాద్రపద శుద్ధ పూర్ణిమ నాడు అనగా సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో చేయవలసినటువంటి పనులేమిటి, అలాగే ఏ ఆరాధన చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి, ఆరాధన చేసే ముందు చెప్పాల్సినటువంటి సంకల్పము మొదలైన విషయాల్ని చెప్పడానికి నాన్నగారు మనతో ఉన్నారు. ఒకసారి నాన్నగారిని అడిగి ఆ విషయాల్ని తెలుసుకుందాం. నాన్నగారు, ఈ గ్రహణ సందర్భంలో చెప్పాల్సినటువంటి సంకల్పము, అలాగే దానం చేసేటప్పుడు చెప్పాల్సినటువంటి సంకల్పము, ఆ విషయాల్ని తెలియజేస్తారని ప్రజల కోసం.
తప్పకుండా. ఇప్పుడు మనము స్పర్శ స్నానము అంటాం. స్పర్శ స్నానానికి సంకల్పం ఉంది. మమ గోత్రస్య నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం సంపూర్ణ చంద్రగ్రహణ గ్రహ స్పర్శ స్నాన ప్రయుక్త శ్రేయ ప్రాప్త్యర్థం స్పర్శ స్నానం కరిష్యే అని అనుకొని ఆ తర్వాత జపం చేసుకోవాలి, మంత్రానుష్ఠానం చేయాలి, బింబదానం కూడా చేయాలి. ఆ దాన సంకల్పం ఎలా ఉందో ఒకసారి చెప్తాను. మమ జన్మరాశి జన్మ నక్షత్ర స్థిత సంపూర్ణ చంద్రగ్రహణ సూచిత సర్వారిష్ట ప్రశాంతి పూర్వక ఏకాదశ స్థాన స్థిత గ్రహణ సూచిత శుభఫలావాప్తయే బింబదానం కరిష్యే అని అనుకొని సంకల్పం చేసి ఈ శ్లోకాలు చదవాలి. ఓం తమోమయ మహాభీమ సోమ సూర్య విమర్దన హేమతారా ప్రదానేన మమ శాంతి ప్రదో భవ విదుంతు ధనమస్తుభ్యం సింహికానందనాచ్యుత దానేనానేన నాగస్య రక్ష మాం వేధజాద్భయాత్.
ఈ శ్లోకాలు చదివి ఇదం సౌవర్ణం రాహుబింబం నాగం సౌవర్ణం రవిబింబం రాజితం చంద్రబింబం ఘృతపూర్ణ కాంస్యపాత్రనిహితం యథాశక్తి తిలవస్త్ర దక్షిణాసహితం గ్రహణసూచిత అరిష్ట నివారణార్థం శుభఫలావాప్త్యర్థం మహావిష్ణు ప్రీత్యర్థం తుభ్యమహం సంప్రదదే నమమ అని మనం దానం ఇవ్వాలి.
నాన్నగారు, మన వీక్షకులు మరొక ప్రశ్న అడిగారు. సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో అసలు ప్రారంభ సమయంలో ఏం చేయాలి, మధ్యకాలంలో ఏం చేయాలి, అలాగే అంత్య సమయంలో ఏం చేయాలి?
గ్రస్యమానే భవేత్ స్నానం. గ్రహణ స్పర్శ ప్రారంభం కాగానే పట్టు స్నానం చేయాలి. గ్రస్తే హోమ విధీయతే. ఆ గ్రహణ కాలంలో హోమం చేయాలి. ముచ్యమానే భవేద్ దానం. గ్రహణం విడుపు ప్రారంభం కాగానే దానం చేయాలి. ముక్తే స్నానం విధీయతే. గ్రహణం అంతా పూర్తయిన తర్వాత మరలా విడుపు స్నానం చేయాలి. ఇది హేమాద్రి వచనాత్, హేమాద్రి చెప్పిన వాక్యం, వచనం. అలాగే స్నానం స్యాత్ ఉపరాగాదౌ ఆదౌ, గ్రహణ ప్రారంభంలో స్నానం చేయమన్నారు. మధ్యే హోమ సురార్చనం, మధ్యలో హోమం చేయాలి. సర్వేషాం ఏవ వర్ణానాం సూతకం రాహుదర్శనే. ఈ యొక్క గ్రహణంలో ఏమవుతుంది అంటే రాహు దర్శనం అవుతుంది. రాహు దర్శనాన్నే చంద్రగ్రహణంగా సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో మహీఛాయలోకి వెళ్ళినటువంటి చంద్రబింబాన్ని దర్శిస్తాము. అది కొద్దిగా ఎరుపు లేదా కాషాయం వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. సర్వేషాం ఏవ వర్ణానాం సూతకం రాహుదర్శనే సచేలంతు భవేత్ స్నానం సూతకాన్నంచ వర్జయేత్. కాబట్టి ఈ సూతక దోష పరిహారార్థమై సచేలంతు భవేత్ స్నానం, చక్కగా ఏ వస్త్రాలైతే కట్టుకున్నామో ఆ వస్త్రాలతోనే స్నానం చేసేయాలి. సూతకాన్నం చ వర్జయేత్.
ఆ సమయంలో ఉన్నటువంటి వండినటువంటి అన్నాన్ని వదిలిపెట్టేయాలి. మళ్ళీ తర్వాత దాన్ని ఉపయోగించకూడదు. అలాగే గ్రహణ సమయంలో చేయవలసినటువంటి శాంతి పరిహార శ్లోకాలను కూడా మనం ఎప్పుడు చదువుకుందాం. ఓం ఇంద్రో నలో దండధరశ్చ రక్షః ప్రాచేతసో వాయు కుబేర శర్వాః మజ్జన్మరుక్షే మమ రాశి సంస్థే సూర్యోపరాగం శమయంతు సర్వే. యోసౌ వజ్రధరో దేవః ఆదిత్యానాం ప్రభుర్మతః సహస్రనయనః శక్రః గ్రహపీడాం వ్యపోహత్. ముఖం యః సర్వదేవానాం సప్తార్చిరమితద్యుతిః చంద్రసూర్యోపరాగోత్థాం అగ్నిః పీడాం వ్యపోహత్. యః కర్మ సాక్షీ లోకానాం యమో మహిషవాహనః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహత్. రక్షో గణాధిపః సాక్షాత్ ప్రళయానలసన్నిభః ఉగ్రః కరాలో నిరృతిః గ్రహపీడాం వ్యపోహత్. నాగపాశధరో దేవః సదా మకరవాహనః వరుణో జలలోకేశో గ్రహపీడాం వ్యపోహత్. యః ప్రాణరూపో లోకానాం వాయుః కృష్ణమృగప్రియః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహత్. యోసౌ నిధిపతిర్దేవః ఖడ్గశూలధరో వరః చంద్రసూర్యోపరాగోత్థాం కలుషం మే వ్యపోహత్. యోసౌ శూలధరో రుద్రః శంకరో వృషవాహనః చంద్రసూర్యోపరాగోత్థాం దోషం నాశయతు ధ్రువం.
ఓం శాంతి శాంతి శాంతి.
సంపూర్ణ చంద్రగ్రహణం ప్రాశస్త్యం గురించి తెలియజేయండి.
సర్వం గంగా సమంతోయం సర్వే వ్యాస సమాద్విజాః సర్వం భూమి సమందానం గ్రహణే చంద్రసూర్యయోః. ఈ వచనాన్ని కనుక చూచినట్లయితే సర్వం గంగా సమంతోయం, గ్రహణ సమయంలో సమస్తమైన జలమంతా కూడా గంగా జలంతో సమానమైనటువంటి పవిత్రతను ప్రసాదిస్తుంది. అంటే గంగా సమంగా ఉంటుంది. సర్వే వ్యాస సమాద్విజాహ, ప్రతి పండితుడు కూడా వేదవ్యాసుల వారితో సమానమైనటువంటి శక్తిని పొంది ఉంటారు. వ్యాస సమానమైన శక్తి ప్రతి ద్విజుడులోనూ ఉంటుంది. సర్వం భూమి సమందానం, భూదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో గ్రహణంలో చేసేటటువంటి ప్రతి దానము భూదానంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. గ్రహణే చంద్రసూర్యయోహో, చంద్ర సూర్య గ్రహణాలు సంభవించినప్పుడు అనంతమైన శక్తి ఉంటుంది. దానంలో, పాండిత్యంలో, అలాగే పవిత్రతలో. పవిత్రతలో గంగతో సమానమైన పవిత్రత ప్రతి జలానికి ఆపాదించబడుతుంది. మంత్రశక్తి, దైవశక్తి వేదవ్యాసుల వారితో సమానంగా ప్రతి ద్విజుడు యందు ఉంటుంది. ఏ దానం చేసినా ఆ దానం భూదానంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది.
అలాగే గ్రహణ సమయంలో చేసే పూజలకి అలాగే చేసేటటువంటి దానాలకి పుణ్యం ఎలా ఉంటుందో తెలియజేయగలరు.
ఇందోహ లక్షగుణం పుణ్యం రవేహే దశగుణం తతః, రవేర్ దశగుణం తతః ఇందోహ లక్షగుణం పుణ్యం. చంద్రగ్రహణంలో చేసే స్నానం వల్ల లక్ష రెట్ల పుణ్యం వస్తుంది. అదే సూర్యగ్రహణం అయితే ఈ లక్షకి ఇంకా పది రెట్ల పుణ్యం. అలాగే గంగాతోయేతు సంప్రాప్తే ఇందోహో, చంద్రగ్రహణ కాలంలో గంగాజలంతో కనుక స్నానం చేస్తే ఇందోః కోటి రవేర్ దశ, కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. అదే సూర్యగ్రహణం అయితే దానికి ఇంకా పది రెట్లు అధికం. గవాం కోటి సహస్రస్య యత్ఫలం లభతే నరః, కోటి గోవుల దానం వల్ల వచ్చే పుణ్యం ఎంత ఉంటుందో, అంటే ఒక్క గోదానం చేస్తేనే అనంతమైన పుణ్యం. అటువంటి పుణ్యం కోటి గోవుల్ని దానం చేయటం ద్వారా ఎంత గొప్ప పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం ఈ చంద్రగ్రహణంలో చేసేటటువంటి స్నాన దాన జప అనుష్ఠానాల వల్ల లభిస్తుంది. వేల కోట్ల కొలది గోదాన ఫలం ఏ విధంగా ఉంటుందో అంత పుణ్యాన్ని మనం సంపాదించుకునే అవకాశం. తత్ఫలం లభతే మర్త్యో గ్రహణే చంద్రసూర్యయోహో, అంత పుణ్యాన్ని ఈ చంద్రగ్రహణ సమయంలో మనం పొందుతాము. చంద్రగ్రహణ సంకల్పం. కుంభరాశౌ పూర్వాభాద్రా నక్షత్రే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ సమయే సంప్రాప్త సర్వారిష్ట శాంత్యర్థం చ మమ జన్మరాశి వశాత్ చతుర్థ్యాది అరిష్ట స్థాన స్థిత సూచిత సర్వారిష్ట ప్రశాంతి పూర్వక ఏకాదశ స్థాన స్థిత చంద్రగ్రహణ సూచిత శుభ ఫలావాప్త్యర్థం ఇష్టదేవతా మంత్ర ధ్యానం కరిష్యే అనే సంకల్పం చేసుకొని మనం దైవధ్యానం ప్రారంభం చేయాలి. ఈ దైవధ్యానం ప్రధానంగా సముద్ర నదీ జలాల సమీపంలో, అలాగే నదుల దగ్గర, దేవాలయ ప్రాంగణంలో, దేవాలయాలను మూసి ఉన్నప్పటికీ కూడా దేవాలయ పరిసర ప్రాంగణ స్థలాల్లో లేదా మన ఇంట్లో దేవతా మందిర స్థలంలో కూర్చొని చక్కగా దైవధ్యానం చేయాలి.
దర్శనం.